Welcome back. So Rammohan Rao గారు, ఈ పన్ను తగ్గింపు వల్ల వినియోగ శక్తి పెరిగి తయారీ సేవల రంగాలు పుంజుకుంటాయని కేంద్రం పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే అసలు సప్లై చైన్ సమస్యలు ఉంటే గనక మళ్ళీ ధరలు పెరిగేటువంటి అవకాశం ఉండదంటారా?
డబ్బులు చేతులు ఆడితేనే ఖర్చు పెడతాం. ఎప్పుడైనా అదనపు ఆదాయం ఉన్నప్పుడే ఖర్చు పెడతాం కదా. మనము ఫస్ట్ రోటీ కపడా ఆర్ మకాన్ వీటికే సరిపోయింది అనుకోండి మన జీతం, ఒక్క అరుగు కూడా ముందుకు వేయలేం, ఏం కొనుక్కోలేం కదా.
అవును.
ఈ రెండు మూడైతే తప్పదు. అందుకనే ఈ మూడు ఎట్లా వాడతాం, చిల్లర సిగ్గర కదా అన్నట్టు సత్యం గారు చెప్పిన దాన్ని పూర్తి ఏకీపిస్తున్న ఇంకో మాట చెప్తా అదనంగా. దానిలో ఏముందంటే మీరు డిమాండ్ సప్లైలో ఎక్కువ మంది కొనే చిల్లర వ్యక్తులు ఎక్కువ కొంటారు. మా సామాన్య ప్రజలకు అర్థం కావాలంటే మనం తిరుపతి పోతాం, ఎవడో కోటి రూపాయలు వేసిండని, ఎవడో బంగారం నిలువు దోపిడీ చేసిండని, పెద్ద నిలువు మన ఇచ్చిండని ఇట్లా మనం చూస్తుంటాం. 5 కోట్ల కోటి ఇష్టోడు ఎవడో నూటికో కోటికో ఉంటాడు. కానీ మన పేదలు వాళ్ళు దాచిపెట్టుకున్న రోజుకో రూపాయి 365 రూపాయల ఇట్లా వేసిన చిల్లర సిగ్గర తినడం తిరుపతి తిరుమల తిరుపతి ఆదాయంలో ఎక్కువ మంది 95% పేద ప్రజలే వీళ్ళు. అవి 95% ఎక్కువ మంది వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా పన్నుల్లో కూడా చిల్లర సిగ్గర తినడం రోజువారీ ఖర్చు పేదవాడు యొక్క ఖర్చు పెడతాడు. మీరు చూడండి, పేదవాడు ఆహారం మీద కానీ దేని మీద ఖర్చు పెడతాడు. ధనవంతుడు ఏం చేస్తాడు, దాచుకుంటాడు. మీరు అదనపు ఆదాయం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఏం ఖర్చు పెడతాడు, మహా అయితే లగ్జరీస్ అయిపోతాయి అనుకుంటే ఏం చేస్తాడు. కానీ రోజువారీ ఖర్చు పెట్టేది పేదవాడు కనుక పేదవాడి నుంచే పన్నులు ఎక్కువ వస్తాయి. పేదల కష్టం మీదనే మనకి ఆర్థిక వ్యవస్థ ఆధారపడింది. ఇక కొన్ని తక్కువైనందువల్ల అద్భుతమైన మార్పు అయితే రాదు. ఇప్పటికి కూడా మన దేశంలో 10,000 కూడా నెల జీతాలు పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. 10,000 మన మధ్యలో చెప్తున్నాం, 5-6 వేలు కూడా పనిచేసే వాళ్ళు ఉంటారు.
అవును.
కానీ 10,000 ఆదాయం గలవాడు ఎప్పుడైనా జీవితంలో సిమెంట్ ధర 10 రూపాయలు తక్కువ ఇల్లు కట్టగలుగుతాడా? వాళ్ళ హైదరాబాద్ చూడండి అమ్మా, శివారు ప్రాంతాలలో కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, మీరు ఫ్లాట్ కాదు ఇల్లు అంతకంటే కాదు, ఫ్లాట్ కొనుక్కుంటే 50 నుంచి 60 లక్షల రూపాయలు కావాలి. మీకు 60 లక్షల రూపాయలు దీనివల్ల తగ్గిస్తే మహా అయితే ఒక లక్ష రెండు, ఇంత సత్యంగా చెప్పి లక్ష 2 లక్షలు తక్కువైంది. ఈ 2 లక్షలు తక్కువైన వాడు కొనుక్కోగలుగుతాడా? నేను ఒక ఉదాహరణ చెప్తున్నా, ఎప్పటికి కూడా ఈ ఆడపిల్లలు పెళ్లిళ్ళ మ్యాచ్లు ఉంటే వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి అని మాట్లాడుతుంటే ఒక 2 ఎకరాల భూమి ఊళ్ళో ఉన్నవాడు మీకన్నా న్యాయం రాంటున్నాను. నేను మీరు పిల్లని ఇస్తే 2 ఎకరాలు వ్యవసాయం చేసుకుంటారు. నేను చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు 1 లక్ష రూపాయల జీతం ఇస్తున్నాను అనుకోండి, ఒక ఇల్లు కట్టుకుందాం, ఇల్లు కొనుక్కుందాం అంటాడు అనుకోండి, కనీసం 50 లక్షలు అప్పు చేయండి అంటే నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాదు. 50 లక్షలు అప్పు చేయాలంటే 50,000 ఇంటూ 1200 లెక్కేస్తున్నాడు అంటే 60,000 రూపాయలు నెలకు వాడు ఇన్స్టాల్మెంట్ కట్టాలి. అది ఎప్పుడు 15 ఏళ్ళు 25 ఏళ్ళు పెట్టుకుంటేనే. అటువంటి అప్పుడు జీవిత కాల 25 ఏళ్ళకి నెరవేరితే ముసలోడు అయిపోతే ఇంకేం ఉండదు. ఒక ఇల్లు సాధించుకోవడానికి ఇంత కష్టపడాల్సిన ఎందుకు వచ్చింది వ్యవస్థ? 1,00,000 రూపాయల జీతగాడికి నేను 10-20 వేలు పక్కన పెడుతున్నాను. కనుక ఇది ఎందుకు వచ్చిందంటే డిమాండ్ సప్లైలో తేడా వల్ల రియల్ ఎస్టేట్ ను మనం బూమరాంగ్ చేసి రియల్ ఎస్టేట్ చాలా పెద్ద ఎత్తున పెంచినాం. నిజంగా చెప్పాలంటే ఒకనాడు హైదరాబాద్ ఇల్లు ఇంత సమస్య కాకపోయేది, 2 లక్షలకు 3 లక్షలు కూడా ఇల్లు వచ్చేది. కానీ వాళ్ళ కోటి రూపాయలు మీరు చూస్తున్నారు హైదరాబాద్ అయితే 4.5 కోట్లు 7.5 కోట్లు అంటే కోట్లే, ఇక లక్షలు కాదు, సమస్య లేదు.
అవును.
వీళ్ళ కొనుక్కోంటే ముందే 300 400 గజాలు ఉంటుంది. నేను ఈ GST వల్ల ఈ పెద్ద అడ్డగోలుగా డిమాండ్ తక్కువ పెరిగి వెంటనే ఇళ్ళని అమ్ముడు పోతాయి అని అంటే ఇప్పటికీ అమ్ముడు పోని ఇల్లు హైదరాబాద్ చూస్తే మనకి అంత వేలల్లో ఉన్నాయి, వేల ప్లాట్లు ఖాళీ ఉన్నాయి చూస్తున్నాం మనం.
దీన్ని పరిష్కరించాలంటే ఏం చేయాలంటే సామాన్యుడి కల నెరవేరాలంటే ప్రభుత్వానికి రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి విద్య, ఆరోగ్యం. ఈ రెండింటి మీద ఎక్కువ ఖర్చు పెడుతుంది మన ప్రజలు. మీరు చూడండి, ఒక సామాన్య కుటుంబంలో ఒక్కడికి మామూలుగా ఏదైనా జబ్బు వస్తే వాడి మొత్తం సంవత్సర ఆదాయంలో 40% ఒక్క జబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. రెండో వాడు జబ్బు పడితే మొత్తం పోతుంది, మన ఆదాయం మళ్ళీ అప్పుల పాలవుతున్నాడు. అంటే ప్రతి సంవత్సరం వీళ్ళు పేదలను ఉద్ధరిస్తున్నాం, పేదరికం నుంచి బయటపడుతున్నామంటే రేషన్ కార్డు పెరగొద్దు కదమ్మా.
అవును.
రేషన్ కార్డు ఎందుకు పెరుగుతున్నాయి? పేదరికం పోలేనట్టు. అట్లాగే 22 రూపాయలు సంపాదిస్తే రోజుకి 22 రూపాయలు సరిపోతే ఇవాళ పేదరికం నిర్మూలన జరిగింది అని చెప్పుకునే వాడికి నేనైతే ఏం సమాధానం చెప్పలేను. కానీ ఇక్కడ ఏమైతుందంటే పేదరికం మెల్లమెల్లగా పెరుగుతుంది. ఆర్థిక అసమానతలు ఎంత పెరుగుతున్నాయంటే పేదవాడు మరింత పేదవాడు అవుతున్నాడు, ధనవంతుడు మరింత ధనవంతుడు అవుతున్నారు. ఈ ఆర్థిక అసమానతలు రేపు ఏమైతాయి అంటే అంకుర్ సినిమా లాగా అద్దాల గదిలో కూర్చున్న అద్దాలు పగిలిపోతాయి అంటున్నాం. నక్సలిజం లేదు ఇవాళ, కానీ ఒక వైపు ఏమో అద్భుతమైన అందాల కట్టడాలు అద్భుతాలు కనపడుతున్నాయి, అవి అందుబాటులో లేవు సామాన్య ప్రజలకు. ఎప్పుడు వస్తుంది అంటే ఇంతకు సత్యగారు అంటూ ఉపాధి హామీ, ఉపాధి కల్పన కావాలి. కానీ మీరు చూడండి, 2005లో అది ఎన్డీఏ మన యూపీఏ 1 గవర్నమెంట్ ఒక మంచి పని చేసింది, 3 చట్టాలు తెచ్చింది. ఉపాధి హామీ చట్టము, దాంతోపాటు మనకు సమాచార హక్కు చట్టము, అట్లాగే గృహహింస వ్యతిరేక చట్టం, ఈ 3 తెచ్చినాయి. అందులో ఉపాధి హామీ వల్ల ఏమైందంటే గ్రామీణ జనాభాలో డబ్బులు ఆడినాయి. ఇవాళ ఉపాధి హామీని మోడీ గారు వచ్చిన మొత్తం నాశనం చేసింది. ఒక ఉపాధి హామీ పథకం సగానికి సగం పోయింది. ఉపాధి హామీలో రోజుకు మామూలు కూలి 1000 రూపాయలు సంపాదించాడు, ఉపాధి హామీ ఏం లేకుండా కూడా. ఇప్పటికి ఉపాధి హామీల పథకంలో 145 రూపాయలు, 160 రూపాయలు పెంచిన కూలీ రేటు 160 రూపాయలకి ఎవడైనా మగ కూలీ వస్తాడా ఇవాళ? అందుకనే గ్రామీణ జనాభాలో ఈ డబ్బులు పెరగాలి, డబ్బులు ఆడాలంటే ఉపాధి హామీ పథకం మంచిదండి. చాలా మంది దాన్ని వ్యతిరేకిస్తారు, ఉపాధి హామీ అంటే ఇటు మట్టి అటు పోతున్నారు, అటు మట్టి తీసి ఇటు పోతున్నారు. సంపద సృష్టి, ఆస్తుల సృష్టి అనేది ఫస్ట్ దాన్ని అసెట్స్ క్రియేషన్ అన్న దాన్ని. అది.